ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము ఇరువది ఐదవ అధ్యాయము. పురంజనోపాఖ్యానము ప్రారంభము. మైత్రేయుడు వచించెను: విదురా, శంకర భగవానుడు ప్రచేతసులకు ఇట్లు ఉపదేశించెను. వారు భక్తి తత్పరులై ఆ పరమశివుని పూజించిరి. అనంతరము వారు చూచుచుండగనే ఆ స్వామి అంతర్హితుడయ్యెను. ప్రచేతసులు అందరును శంకరుడుపదేశించిన శ్రీహరి స్తోత్రమును జపించుచూ జలములయందే నిలిచి పదివేల సంవత్సరములు తీవ్రముగా తపస్సునర్చిరి. విదురా, అదే సమయమున ప్రాచీన బర్హి చిత్తము కర్మకాండయందే ఆసక్తమయ్యుండెను. ఆధ్యాత్మిక తత్వవేత్తయైన నారద మహర్షి అప్పుడు అచటికి ఏతించి దయతో ఇట్లు ఉపదేశించెను. మహారాజా, ఈ కర్మకాండ వలన అనగా యజ్ఞయాగాదుల వలన నీవు ఎట్టి శ్రేయస్సును కోరుకొనుచున్నావు? దుఃఖములు సంపూర్ణముగా నశించిపోయి పరమానందము లభించుటను శ్రేయస్సు అందురు. అట్టి శ్రేయస్సు ఇటువంటి కర్మల వలన లభింపదు. ప్రాచీన బర్హి మహారాజు ఇట్లు పలికెను: మహాత్మా నారదా, నా బుద్ధి యజ్ఞాది కర్మలను ఆచరించుటయందే నిబద్ధమై ఉన్నది. పరమశ్రేయస్సును గూర్చి నాకు ఏమీయూ తెలియదు. అంతఃకరణ శుద్ధిని కలిగించు జ్ఞానమును నాకు ఉపదేశింపుము. దాని ద్వారా ఈ కర్మబంధముల నుండి నేను విముక్తుడను కాగలను. అజ్ఞాని భార్యాపుత్రులు సంపదలు అనునవియే పురుషార్థములునుగా భావించి వాటియందే మోహితుడైయుండును. అందువలన నిరర్ధకములైన కామ్యకర్మలను ఆచరించుచూ సంసార చక్రమున పరిభ్రమించుచుండును. అట్టివానికి పరమశ్రేయస్సు లభింపదు కదా. నారదుడు వచించెను: రాజా, నీవు యజ్ఞములయందు ఏమాత్రమూ కనికరము చూపక పశుబలి నెపముతో వేల కొలది పశువులను చంపివేసితివి కదా. అదుగో అటువైపు చూడుము. నీచే వధింపబడిన మూగజీవులు నీ చావు కొరకై ఉక్రోషముతో ఎదురుచూచుచున్నవి. ఒకసారి నీ కనులు పెద్దవిగా చేసి చూడుము. అర్ధాంతరంగా అమాయక ప్రాణులను హింసించిన పాప ఫలితమును గూర్చి ఒకసారి గుర్తుకు తెచ్చుకొనుము. నీ చేతిలో హింసకు గురి అయిన ఈ పశువులన్నీయును నీ క్రూర కృత్యములను స్మరించుచూ నీ మరణము కొరకు ఎదురుచూచుచున్నవి. నీవు మృతి చెందిన పిదప అవి పట్టరాని క్రోధముతో ఇనుప చువ్వలవలే వాడి అయిన తమ కొమ్ములతో నిన్ను కృమ్మివేయును. రాజా, ఈ విషయమున నేను నీకు ఒక ప్రాచీనమైన పురంజనోపాఖ్యానమును వినిపించెదను. సావధానుడవై వినుము. మహారాజా, పురంజనుడు అను ఒక మహారాజు గలడు. అతడు మిగుల ప్రసిద్ధుడు. ఆయనకు అవిజ్ఞాతుడు అను పేరుగల ఒక మిత్రుడు గలడు. ఆ మిత్రుని చేష్టలు ఎవ్వరికిని బోధపడకుండెను. ఆ పురంజనుడు తాను నివసించుటకు అనువగు ఒక స్థలము కొరకు భూతలమునందు అంతటను వెదకెను. కాని సరియగు ప్రదేశము కనబడకపోవుట వలన అతడు ఎంతయో నిస్పృహకు లోనయ్యెను. అతడు పెక్కు విధములగు భోగానుభవముల కొరకై ఉవ్విళ్ళూరుచుండెను. కాని భోగానుభవములను పొందుటకై అతడు భూమండలమున నగరములను అన్నింటినీ గాలించెను. అయినను వాటిలో ఏ ఒక్కటియూ ఆయనకు నచ్చకుండెను. తన అన్వేషణలో భాగముగా అతడు హిమవత్పర్వతమునకు దక్షిణమున గల స్థాణువులకు చేరెను. అచట ఆయనకు తొమ్మిది ద్వారములు గల ఒక నగరము కనబడెను. అది అన్ని విధములగు మంచి లక్షణములతో ఉన్నట్లు తోచెను. ఆ నగరము చుట్టూను చక్కని ప్రాకారములు ఉపవనములు గలవు. అచ్చట కోటబురుజులు, అగట్టలు, కిటికీలు, రాజద్వారములు విలసిల్లుచుండెను. అచటి భవనములు వెండి, బంగారము, ఇనుప శిఖరములతో అలరారుచుండెను. అవి విశాలములై జనులతో క్రిక్కిరిసియుండెను. అచటి భవనములలోని నేలలు అన్నియును ఇంద్రనీలమణులతో, స్వచ్ఛములైన స్ఫటికములతో, వైడూర్యములతో, ముత్యములతో, మరకతమణులతో, కెంపులతో పొదగబడియుండెను. ఆ నగరము నాగుల రాజధాని అయిన భోగవతీ నగరము వలె వైభవోపేతముగా ఉండెను. ఆ పురమునందలి సభాభవనములు, వీధుల కూడలులు, రాజమార్గములు, క్రీడాంగణములు చూడముచ్చట గొలుపుచుండెను. జనుల విశ్రాంతి ప్రదేశములు మిగుల అనువైనవిగా ఉండెను. నగరమునందు అంతటను ధ్వజపతాకములు రెపరెపలాడుచుండెను. వేదికలు అన్నియును పవడములతో పొదుగబడి ఉండెను. ఆ నగరమునకు వెలుపలగల ఉపవనమునందలి దివ్యవృక్షములు, లతలు దర్శనీయములు. ఆ ఉద్యానవనమునందలి సరోవర తీరములు పలు విధములగు పక్షుల కూజితముల కోలాహలములతో ఒప్పుచుండెను. తుమ్మెదల ఝుంకారములు వినసొంపుగా నుండెను. అచట ఎగిరెగిరి పడుచున్న సెలయేళ్ల చల్లని నీటి తుంపరలు, వసంత ఋతువాయువులు హాయిని గొలుపుచుండెను. అచటి సరస్సుల తీరముల యందుగల చెట్ల కొమ్మలపై, ఆకులపై ఆ నీటి తుంపరలు పడుచుండగా, ఆ పిల్లగాలులకు చెట్ల చిగుళ్ళు కదులుచుండగా ఆ ప్రదేశము అంతయును దర్శనీయముగా ఉండెను. అచటి వన్యమృగములు కూడా మునుల వలె అహింసావ్రతమును పాటించుచుండెను. అనగా క్రూర స్వభావమును విడిచి ఎట్టి విరోధము లేకుండా జంతువులు అన్యోన్యముగా మెలగుచుండెను. అందువలన ఎవరికినీ ఎట్టి బాధయూ లేకుండెను. అచటి వృక్షములపైయుండెడి కోకిలలు తమ కుహూకుహూ రావములతో బాటసారులను సాదరముగా ఆహ్వానించుచున్నట్లుండెను. పురంజన మహారాజు ఆ వనముయందు తిరుగుచుండగా అచటికి అనుకోకుండా వచ్చిన ఒక సుందరిని చూచెను. ఆమెతో పాటు పది మంది సేవకులు గలరు. వారిలో ప్రతి ఒక్కడూ వంద మంది నాయికలకు పతి. ఆమెను ఐదు పడగలు గల పాము ద్వారపాలకుడుగా ఉండి రక్షించుచుండెను. కామరూపిణి అయిన ఆ కన్య తనకు ఈడైన భర్త కొరకు వెదకుచుండెను. ఆమె నాసికయు, పలువరసయు, చెక్కిళ్ళు, వదనము మిక్కిలి మనోహరముగా ఉండెను. పొంకముగానున్న ఆమె చెవులకు గల కుండలములు కాంతులీనుచుండెను. శ్యామవర్ణ శోభితయై ఆ సుందరి పచ్చని చీర ధరించియుండెను. కటిభాగమున గల బంగారు అడ్డాణము చూడ వేడుక గొలుపుచుండెను. దివ్య భామిని వలె అలరారుచున్న ఆ కన్య మందగమనముతో నడుచుచున్నప్పుడు కదులుచున్న కాలియందెల ధ్వనులు చెవులకు ఇంపుగొలుపుచుండెను. కిశోరావస్థలోనున్న ఆ గజగామిని సర్వమనోహరమైన వక్షస్థల వైభవము తన చీర చెరుగుతో కప్పిపుచ్చుకొనుచూ సిగ్గుపడుచుండెను. సిగ్గు దొంతరలలో మునుగుచూ చిరునవ్వును చిందించుచున్న ఆ శోభనాంగిని అతడు చూచెను. ఆమె కనుబొమల వయ్యారముతో ప్రేమను ప్రకటించుచుండెను. ఆమె తన ప్రణయస్ఫోరకములైన క్రీగంటి చూపులనెడి బాణముతో కొట్టుచుండగా, అనగా ఆమె తన వయ్యారపు చూపులతో చూచుచుండగా ఆ వీరుడు మిగుల ఆకర్షితుడై ఆ సుందరితో ఇట్లనెను: సుందరీ, నీవెవరు? ఎవరి కుమార్తెవు? ఈ సమయమున ఎచ్చటి నుండి వచ్చితివి? ఈ నగర సమీపమున నీవు ఏమి చేయగోరుచున్నావు? బాలా, నాకు ఈ విషయములను తెలుపుము. సుందరి, నిన్ను అనుసరించి వచ్చుచున్న మహాశూరవీరుడగు ఈ పదకొండవ వాని నేతృత్వంలో గల పది మంది సేవకులు ఎవరు? ఈ విలాసవతులు ఎవరు? నీ ముందు భాగమున గల ఈ సర్పము ఎవరు? నీవు మునివలే ఈ వనమునందు ఏకాంతవాసముతో వ్రతనియమములను పాటించుచూ భర్తయగు ధర్ముని అన్వేషించుచున్న లజ్జాదేవివా? శంకరుని వెదకుచున్న పార్వతీదేవివా? బ్రహ్మదేవుని అన్వేషించుచున్న సరస్వతీదేవివా? శ్రీహరిని వెదకుచున్న లక్ష్మీదేవివా? ఇంతకును నీవు ఎవరు? నిన్ను భార్యగా పొంది నీ సేవలు అందుకొనువాడు మాత్రము నిజముగా అదృష్టవంతుడు. వాస్తవముగా నీవు లక్ష్మీదేవివే అయినచో చేతిలోని పద్మము ఎచ్చట పడిపోయినది? రమణీ, నీవు వీరిలో ఎవతవునూ కావు. నీ పాదములు భూమిని తాకుచున్నవి గనుక నీవు మానవకాంతవు కాబోలు. నేను ఒక మహావీరుడను, గొప్ప పరాక్రమశాలిని. లక్ష్మీదేవి యజ్ఞపురుషుడగు శ్రీ మహావిష్ణువుతో గూడి వైకుంఠమును వలె నీవు నాతో గూడి, అనగా నన్ను చేపట్టి ఈ మహానగర శోభను ఇనుమడింపజేయుము. శుభాంగి, విలాసవంతములైన నీ ఓరచూపులు నా మనస్సును దోచివేసినవి. ప్రణయస్ఫోరకములైన నీ సిగ్గులను, మనోహరములైన నీ చిరునవ్వులను, శృంగారముల నొలకించు నీ హొయలును, మిగుల ఆకర్షణీయములైన నీ కనుబొమల వైభవములను ఆయుధములుగా చేసుకుని సమర్థుడైన మన్మథుడు నన్ను ఎంతయో బాధించుచున్నాడు. ఇంక ఏమాత్రము జాగుసేయక నీవు నన్ను అనుగ్రహింపుము, అనగా నన్ను చేపట్టుము. తరుణి, నీ వదనము చక్కని వన్నెచిన్నెలుగల కనుబొమలకు ఆలవాలము, అందమైన కనీనికలతో ఒప్పుచున్న నేత్రములకు నెలవు, వ్రేలాడుచున్న నీలకుంతలములచే ఆవృతము, మధువచనములకు ఆటపట్టు, తీరైన దరహాసములకు ఆకరము. ఇక ఎంతమాత్రము సిగ్గుపడక మనోజ్ఞమైన నీ ముఖమును పైకెత్తి నాకు దర్శనమిమ్ము. నారదుడు నుడివెను: ప్రాచీన బర్హి మహారాజా, మహావీరుడైన పురంజనుడు ధైర్యములేని వాని వలె ఆ యువతిని ఇట్లు అర్థింపసాగెను. అప్పుడు ఆ తరుణి ఆయన ఎడ మోహితయై నర్మగర్భితముగా దరహాసమునర్చుచూ ఆయనను అభినందించుచూ ఇట్లు వచించెను: మహాపురుష, మాకు జన్మను ఇచ్చిన వారు ఎవరో మేము బాగుగా ఎరుగము. మా గోత్రనామములు గాని ఇతరుల గోత్రనామములు గాని ఎరుగము. వీరశ్రేష్ఠ, మేము ఈ ప్రదేశమునందు నివసించుచున్న విషయమును తప్ప మేము వేరే ఏమియూ ఎరుగము. మాకు ఆశ్రయముగా ఉన్న ఈ నగరమును నిర్మించినది ఎవరో కూడా మాకు తెలియదు. మహాత్మా, నాకు అనుచరులుగానున్న ఈ స్త్రీలు పురుషులు నా సఖులు. నేను నిద్రలో ఉన్నప్పుడు ఈ సర్పము మేల్కొనియుండి ఈ పురమును రక్షించుచుండును. శత్రుదమనా, నీవు ఇచ్చటికి ఏతెంచుట నిజముగా మా అదృష్టము. నీకు శుభమగునుగాక. నీవు విషయసుఖములను అభిలషించుచున్నావు. నేను మా అనుచరులు నీ కోరికలను తీర్చగలము. ప్రభూ, నీవు నవద్వారములతో గూడిన ఈ పురమునందు నివసింపుము. నేను సమకూర్చిన కామభోగములను గ్రహించుచు వందల కొలది సంవత్సరములు వర్ధిల్లుచుండుము. ప్రభూ, నిన్నుగాక మరి ఎవ్వరిని ఆనందింపజేయుదును? అనగా నిన్ను మాత్రమే ఆనందింపజేయుదును. నీతో గూడి మాత్రమే ఆనందింతును. ఇతరులు రతి విషయములను ఎరిగినవారు కారు. విహితములైన సుఖములను కూడా అనుభవింపరు. వారికి పరలోక విషయములే పట్టవు. రేపు జరిగిడి దానిని గూర్చి అనగా పర్యవసానమును గూర్చి ఏమాత్రమూ ఆలోచింపరు. కనుక వారు పశుతుల్యులు. అట్టి వారిని నేను ఎట్లు ఆనందింపజేయుదును? ఈ లోకమున గృహస్థాశ్రమమునందే ధర్మములను అనగా యజ్ఞయాగాదులను ఆచరించుటకును, ధర్మయుక్తముగా అర్ధకామములను పొందుటకును, సంతాన సుఖములను, మోక్షమును, కీర్తి ప్రతిష్టలను, స్వర్గాది దివ్య లోకములను పొందుటకును వీలగును. ఇట్టి సుఖములు సంసారమును త్యజించిన యతీశ్వరులకు ఏమి తెలియును? ఈ లోకమున పితృదేవతలను, దేవతలను, ఋషులను, మనుష్యులను, అట్లే సకల ప్రాణులను తృప్తిపరచుటకును అనగా పిత్రాదుల రుణములను తీర్చుకొనుటకును, తన శ్రేయస్సును సంపాదించుటకును గృహస్థాశ్రమమే అనువైన ఆధారము అని మహాపురుషులు వచింతురు. వీరా, అన్ని విధములుగా మిగుల ఖ్యాతిగన్నవాడవు, ఉదారచరితుడవు, చక్కని సౌందర్యమూర్తివి. అట్టి నీవు నీ అంతట నీవే కోరుకొనుచున్నప్పుడు నా వంటి సామాన్యురాలు నిన్నే పతిగా ఎందుకు వరింపదు? మహాబాహు, నీ భుజములు సర్పశరీరము వలె గుండ్రనివి, మృదువైనవి, సుఖస్పర్శనిచ్చునవి, బలిష్టములైనవి. అట్టి భుజములను ఆక్రమించుటకు ఏ స్త్రీ చిత్తము ఉబలాటపడదు? నీవు మిగుల జాలిగలవాడవు. నీ చూపులలో కరుణ తొణికిసలాడుచున్నది. నీ చిరునవ్వు ప్రసన్నమైనది. నీవు మా వంటి అనాథల మనస్తాపమును తీర్చుటకే ఈ భూతలమున సంచరించుచున్నావు. అట్టి నిన్ను కాదనుటయా? నారదుడు వచించెను. రాజా, పురంజనుడును ఆ యువతియు పరస్పర సంభాషణ ద్వారా ప్రశంసించుకొనిరి. పిమ్మట వారు ఇరువురును ఆ నగరమున ప్రవేశించి వంద సంవత్సరములు ఆనందముగా గడపిరి. గాయకులు అచ్చటచ్చటా ఆ పురంజనుని కీర్తి వైభవములను మధురముగా గానము చేయుచుండిరి. గ్రీష్మ ఋతువునందు పురంజనుడు పెక్కుమంది స్త్రీలతో గూడి ఒక సరోవరమునందు జలక్రీడలు సలుపుచుండెను. ఆ నగరమునందలి తొమ్మిది ద్వారములలో ఏడు పైభాగమునను రెండు క్రింది భాగమునను గలవు. ఆ నగరమునకు ప్రభువుగా ఎవరున్నను వేర్వేరు బాహ్య ప్రదేశమున ఎచ్చటికి వెళ్ళవలసియున్నను ఈ ద్వారములనే ఉపయోగించుకొనును. మహారాజా, ఈ తొమ్మిది ద్వారములలో ఐదు తూర్పు దిశయందును, ఒకటి దక్షిణమునకును, ఒకటి ఉత్తరమునకును, రెండు పశ్చిమ దిక్కునకును గలవు. వాటి పేర్లను తెలిపెదను వినుము. పూర్వదిశయందు ఖద్యోత, ఆవిర్ముఖి అను రెండు ద్వారములును ఒకే చోట నిర్మితములైనవి. పురంజనుడు వాటి ద్వారా తన మిత్రుడైన ద్యుమంతునితో గూడి విభ్రాజితమను ప్రదేశమునకు వెళ్ళుచుండెను. ఇదే ప్రకారము ఆ ప్రాగ్దిశయందే నళిని, నాళిని అను రెండు ద్వారములు ఒకే చోట నిర్మింపబడినవి. వాటి ద్వారా అతడు అవధూతాయను సఖునితో సౌరభదేశమునకు వెళ్ళుచుండును. ఆ తూర్పు దిక్కుననే ముఖ్య అను ఐదవ ద్వారము కలదు. దాని ద్వారా అతడు రసజ్ఞుడు, విపణుడు అను మిత్రులతో గూడి క్రమముగా బహూదన, ఆపణ అను దేశములకు వెళ్ళుచుండును. మహారాజా, ఆ పురమునకు దక్షిణ దిక్కునందు పితృహువు అను ద్వారము గలదు. పురంజనుడు తన మిత్రుడైన
శ్రుతధరునితో గూడి
ఆ ద్వారము గుండా దక్షిణ పాంచాల దేశమునకు వెళ్ళుచుండును. అట్లే అతడు ఉత్తర దిశయందు గల దేవహూవు అను ద్వారము గుండా
శ్రుతధరునితోడనే కూడి ఉత్తర పాంచాల దేశమునకు వెళ్ళుచుండును.
పశ్చిమ దిశయందు ఆసురి అను ద్వారము గలదు. పురంజనుడు దాని ద్వారా దుర్మదుడు అను వానితో గూడి గ్రామక అను దేశమునకు వెళ్ళుచుండును. అట్లే పశ్చిమ దిశయందే నిరుతి అను ద్వారము గలదు. పురంజనుడు లుబ్ధకుడు అను వానితో గూడి వైసస అను దేశమునకు వెళ్ళుచుండును. ఈ నగరమునందు నివసించు వారిలో నిర్వాక్, పేశస్కృత్ ఇద్దరు గలరు. వారు అంధులు. పురంజన మహారాజు నేత్రములు గలవారికి అధిపతియే అయినను ఈ అంధుల సహాయముతోనే ఎచటికైనను వెళ్ళుచుండును, ఏ పనినైనను చేయుచుండును. పురంజనుడు తన ప్రధాన సేవకుడైన విషూచీనునితో గూడి అంతఃపురమున ప్రవేశించినప్పుడు భార్యాపుత్రుల కారణముగా కలుగు మోహమును, మానసోల్లాసము, హర్షము మొదలగు వికారములను అనుభవించుచుండును. ఇట్లు అతని చిత్తము ఆయా సమయములయందు వేర్వేరు కర్మలయందు ఆసక్తమై ఉండును. కామపరవశుడై ఆ మూఢుడు స్త్రీ వ్యామోహములో వంచింపబడెను. అతడు తన భార్య కోరికలను అనుసరించి నడుచుకొనుచుండెను. క్రమముగా అతడు ఆమెకు దాసుడే అయ్యెను.
ఆమె మద్యపానమునర్చినప్పుడు అతడును మద్యపానము చేసి ఉన్మత్తుడగును. ఆమె భుజించునప్పుడు తానును భుజించును. ఆమె ఏదైనను ఒక వస్తువును భక్షించునప్పుడు తానును ఆ వస్తువునే భక్షించును. ఆమె పాటను పాడినప్పుడు తానును పాడును. ఏడ్చునప్పుడు ఏడ్చును. నవ్వినప్పుడు నవ్వును. మాట్లాడునప్పుడు మాట్లాడును. ఆమె పరుగెత్తునప్పుడు తానును పరుగెత్తును. నిలబడినప్పుడు నిలబడును. ఆమె పరుండినప్పుడు తానును పరుండును. కూర్చొనినప్పుడు కూర్చుండును. ఆమె దేనినైనను వినుచున్నప్పుడు తానును వినును. ఆమె చూచుచున్న దానినే తానును చూచును. ఆమె ఆఘ్రాణించిన వస్తువును తానును ఆఘ్రాణించును. ఆమె స్పృశించిన వస్తువును తానును స్పృశించును. ఆమె దైన్యముతో దుఃఖించుచున్నప్పుడు తానును దైన్యమును వహించును. ఆమె ప్రసన్నురాలయ్యున్నప్పుడు తానును ప్రసన్నుడయ్యుండును. ఆమె సంతోషముగా ఉన్నప్పుడు తానును సంతోషముగా ఉండును. ఈ విధముగా పురంజనుడు సౌందర్యవతి అయిన తన భార్యకు వసుడాయెను. ప్రాకృతిక విషయములకు అతడు పూర్తిగా లోనయ్యెను. తనకు ఇష్టము లేకున్నను తన ఇష్టానిష్టములను ప్రక్కనబెట్టి ఆటబొమ్మ వలె ఆమెను అనుసరింపసాగెను. ఇంత ఏలా పూర్తిగా అతడు ఆమె చేతిలో కీలుబొమ్మ అయ్యెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు ఇరువది ఐదవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.